నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మరో 3 రోజులలో ఈ వృషభ రాశి వారికి జీవిత భాగస్వామి వలన జరగబోయేది తెలిస్తే షాక్ అవుతారు. వృషభ రాశి వారు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని మిస్ కాకుండా చివరి వరకు చూడండి. అయితే ఈ సమయంలో గోచార ఫలితాలు అనేవి ఈ వృషభ రాశి వారికి అసలు ఏ విధంగా ఉన్నాయి, మరో 3 రోజులలో ఈ వృషభ రాశి వారి జీవితంలో అసలు ఏం జరగబోతూ ఉంది, అలాగే ఈ వృషభ రాశి వారు వీరికి కలిసిరాని పరిస్థితులను కలిసొచ్చే విధంగా మార్చుకోవడం కోసం, అలాగే వీరి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను పొందటం కోసం చేసుకోవాల్సిన దేవత ఆరాధన ఏమిటి అనే పూర్తి వివరాలు మనం ఈరోజు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేస్తే మేము చేసే వీడియోస్ మీకు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వెళితే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. కృత్తిక నక్షత్రంలో 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రంలో 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఇక అదే విధంగా పేరుతో చూసినట్లయితే గనుక ఈ, వు, ఏ, ఓ, వా, వి, వు, వే, ఓ ఈ అక్షరాలతో పేరు మొదలైతే వారు కూడా వృషభ రాశికే చెందుతారు. అయితే మనం గ్రహస్థితి గనక చూసుకున్నట్లయితే సూర్యుడు కన్యరాశిలో సంచారం చేస్తున్నాడు, శుక్రుడు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు, కుజుడు తులారాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఈ 3 గ్రహాల మార్పు కారణంగా వృషభ రాశి వారిపైన ప్రభావం అనేది అనుకూలంగా మారింది అని చెప్పుకోవాలి. వృషభ రాశి వారికి ఎక్కడైతే అవమానం జరగాలో అది జరగకుండా ఆగిపోతుంది. కుజుడు ధనాన్ని వృధా కాకుండా కాపాడుతాడు. ఎక్కడైతే ప్రాస్పెరిటీ ఉంటుందో అది అభివృద్ధి జరుగుతుంది. ఇది వీరికి చాలా ఇంట్రెస్టింగ్ విషయంగా చెప్పుకోవాలి. వీళ్ళ చుట్టూ దుఃఖ సంఘటనలు అనేవి ఎదురైనా అవి మాత్రం వీరికి దుఃఖంలోకి నెట్టేయదు. ఇక్కడ సూర్యుడు 5వ ఇంట్లో ఉండి 11వ ఇంట్లోకి చూస్తున్నాడు. ఇలా ఎప్పుడైతే 11వ ఇంట్లోకి సూర్యుడు చూస్తాడో అప్పుడు వీరికి మిక్స్డ్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. ధనపరంగా వీరికి అన్ని అనుకూల కార్యాలు అనేవి నెరవేరుతాయి. ముఖ్యంగా వీరికి హయ్యర్ అఫీషియల్స్ ద్వారా లాభం అనేది కలుగుతుంది. ఇక్కడ 5వ ఇంట్లో సూర్యుడు సంచారం చేస్తుండటం కారణంగా వీరికి కాస్త లేజినెస్ అనేది పెరుగుతుంది.
వీరు ఊరకే ఏదో బాధపడుతూ ఉంటారు. అంతేకాకుండా వీరికి సన్నిహితుల వలన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ధనపరంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. వీరికి మరొక ప్రాబ్లం ఏంటంటే బుద్ధి చాంచల్యం అనేది ఉంటుంది. అంటే మైండ్ అనేది అటు ఇటు ఆలోచిస్తుంది. ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మరో నిర్ణయం అనేది వెంటనే తీసేసుకుంటారు. వీరికి ఏది స్థిరత్వం అనేది ఉండదు. వీరికి ఐదవ ఇంట్లో సూర్యుడు ఉండటం కారణంగా సోమరితనం పెరుగుతుంది. ఊరకే వాళ్లతో వీళ్లతో మాట్లాడి గొడవలు పడటం, డబ్బులను వృధా చేసుకోవడం ఇటువంటివి అయితే వీరికి ఉంటాయి. ఇక ఆరవ ఇంట్లోకి కుజుడు వీరికి చాలా చాలా యోగ్యత అనేది కల్పిస్తాడు. అంటే వీళ్లకు ప్రతి దాంట్లో కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. ముఖ్యంగా డైనమిక్గా వీరు వ్యవహరిస్తారు. వీరికి బ్రెయిన్ చాలా షార్ప్గా ఉంటుంది. ఎలాంటి పని అయినా కానీ వీరు చురుకుగా చేసేస్తారు. ఈ ఆరవ ఇంట్లో కుజుడు సంచారం చేయడం వలన వీళ్లకు ఏంటి అంటే వస్త్రలాభం, ధనలాభం, ధాన్యలాభం అనేది కలుగుతుంది. ముఖ్యంగా వీరికి మనస్సు సంతోషంగా మారుతుంది. ధర్మసిద్ధి అనేది వీరికి కలుగుతుంది. అయితే ఇక్కడ జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏంటి అంటే మీకు కొన్నిసార్లు భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక శుక్రుడు లవ్, ఆర్ట్, బ్యూటీ, రిచ్నెస్, ధనం, భోగం, ఐశ్వర్యం అనేది ఇస్తాడు. శుక్రుడు నాలుగవ ఇంట్లో ఉంటూ 10వ ఇంట్లోకి చూస్తున్నాడు. అయితే వీరికి ఈ సమయంలో ఇటు ఇంటి విషయంలోనూ అలాగే ఆఫీసు విషయంలోనూ చాలా చక్కగా ఉంటుంది. వీరు చాలా చక్కగా వ్యవహరిస్తారు. వీరు ఇంట్లో విషయాల్లో ప్రతిదీ కూడా చాలా చక్కగా చేసుకుంటారు. అనుకూలంగా ఉండేలాగా వీరు అయితే చర్య తీసుకుంటారు. వీరికి వీరి ప్యూర్ ఇంటెన్షన్ అనేది బాగుంటుంది. ఇంట్లో బంధువులలో, స్నేహితులతో మంచి పేరుని గడిస్తారు. వీరు సెలబ్రేషన్స్ వాతావరణంలో ఎక్కువగా గడుపుతారు. వీరు భార్యతోటి తమ సంతానంతోని ఎక్కువ టైం స్పెండ్ చేసేందుకే అధిక ప్రాధాన్యత ఇస్తారు. తరువాత వీరు మిత్రులతోని కానీ కూడా చాలా మంచిగా గడుపుతారు. వీరికి ఆఫీసులో చూస్తే చాలా చక్కగా ఉండబోతోంది. ముఖ్యంగా వీరికి ఆఫీసులో పని చాలా నీట్గా చేస్తారు. ఆఫీసులో అందరి మన్ననలు పొందుతారు. వీరికి కొలీగ్స్తో చక్కటి కోఆర్డినేషన్ అనేది ఉంటుంది. ఎవరైనా కానీ వీరితో ఇదివరకు ఏమైనా గొడవలు పెట్టుకుని ఉంటే గనుక అవి అయితే ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. వీరికి అంత మంచి టైం అనేది ఇప్పుడు నడుస్తుంది. ఈ వృషభ రాశిలోని 3 నక్షత్రాలు అయిన కృత్తిక, రోహిణి, మృగశిర నక్షత్రాల గురించి ఒకసారి మనం చూస్తే వీరిలో కృత్తిక నక్షత్రం గురించి మనం చూస్తే ఈ సమయంలో వీరికి జయం, ధనప్రాప్తి, వీరికి బంధనం, బలహీనత, భయం వీరికి అధికంగా కలుగుతాయి.
వీరికి ధనపరంగా కొన్ని ఖర్చులు అనేవి కలుగుతాయి. ధనపరంగా కాస్త జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా వీరికి భయం అనేది ఈ సమయంలో కలుగుతూ ఉంటుంది. అది ఎందుకు అనేది మనం చూడాల్సి ఉంటుంది. వీరికి ఏదో ఒక సిచ్యువేషన్లో భయం అనేది పడుతూ ఉంటారు. అది వీరికి ముఖ్యంగా కన్ఫ్యూజన్, స్టాగ్నేషన్ సిచ్యువేషన్లో ఉంటారు. ఇటువంటిది జరగకుండా చూసుకోవాలి. రోహిణి నక్షత్రం గురించి మనం చూస్తే గనుక వీరికి ఈ సమయంలో ఏ పని చేసినా కూడా అది అయితే తప్పకుండా విజయవంతం అవుతుంది. వీరికి ధనలాభం కూడా కలుగుతుంది. వస్తులాభం, వస్త్రలాభం చేకూరుతుంది. వీరికి భయం అనేది కూడా కలుగుతుంది. అంటే ఏంటంటే కొన్నిసార్లు ఏదైనా పని చేసే సమయంలో ఈ పని అవుతుందో లేదో అనే భయం, బెంగ అనేది ఉంటుంది. కాబట్టి అది మీరు ఆలోచించకుండా ఉంటేనే మీకు మంచిది. అయితే మీకు ఇక్కడ ముందు చూపు, ముందు జాగ్రత్త పడటం చాలా అవసరం అని గుర్తుంచుకోవాలి. ఇక మృగశిర నక్షత్రం గురించి చూస్తే వీరికి ఇప్పుడు ధనపరంగా బాగుంటుంది. ఆర్థికంగా వృద్ధి కలుగుతుంది. అలాగే వీరికి చేసే పనులు విజయవంతం అవుతాయి. అదేవిధంగా ఇంట్లో పరిస్థితులు కూడా చాలా అనుకూలిస్తాయి. చేయాలి అని అనుకున్న పనులు అన్నీ కూడా ఇప్పుడు మీరు చేయగలుగుతారు. అదేవిధంగా కుటుంబంలో ఐకమత్యత అనేది పెరుగుతుంది. ముఖ్యంగా రోహిణి నక్షత్రం వాళ్ళు, మృగశిర నక్షత్రం వాళ్ళు రాంగ్ డెసిషన్స్ అనేవి మీరు తీసుకుంటారు. కాబట్టి మీరు ఏ నిర్ణయం అనేది తీసుకున్నా కానీ చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ముఖ్యంగా మీరు ఏదైనా పెద్దగా ఇంపార్టెంట్ పని చేస్తూ ఉంటే గనుక మీరు ఎక్స్పర్ట్స్ యొక్క సలహా అనేది తీసుకుని చేయడం చాలా మంచిది. ఎందుకు అంటే మీకు తెలియని కొన్ని పాయింట్స్ అనేవి ఎక్స్పర్ట్స్ మీకు చెప్పే అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ ఎక్స్పర్ట్స్ అంటే మీరు రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ కాదు. మీరు చేయాలి అనుకునే పని ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన నిపుణులు ఉంటారు కదా, వారిని మాత్రమే సంప్రదించాలి. వారు మాత్రమే మీకు హెల్ప్ చేస్తారు. అంతే తప్ప మిగతా ఎవ్వరూ ఏమీ చేయరు. ఈ వృషభ రాశి వారు మీరు చేసే పనులు ముఖ్యంగా మొదట మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ చెప్పేస్తే అవి సక్సెస్ అవ్వకపోగా ఫెయిల్ అవుతాయి. కాబట్టి ఈ విషయంలో మీరు కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తోంది. వృషభ రాశి వారికి జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే వీరికి వీరి భాగస్వామి కారణంగా కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురయ్యే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కొన్ని పరిస్థితులు వీరికి మారిపోతున్నాయి. ఈ వృషభ రాశికి చెందిన స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఈ సమయంలో మీకు మీ బంధువర్గం నుండి విభేదాలు అనేవి ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. అంటే మీకు ఆత్మీయులుగా ఉన్నవాళ్ళు, మీకు సన్నిహితులుగా ఉన్నవాళ్ళు ఎన్నో సంవత్సరాలుగా మీ బంధం అనేది చాలా బలంగా కొనసాగుతూ వస్తూ ఉంది. అయితే అటువంటి వారితో మీకు అనుకోకుండా విభేదాలు అనేవి వచ్చే ప్రమాదం ఉంది. ఈ సమయంలో మీకు కొన్ని సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. దానికి కారణం మీ జీవిత భాగస్వామి.
అంటే పురుషులకు కానివ్వండి, స్త్రీలకు కానివ్వండి, మీ బంధువర్గంతో మీ సన్నిహిత వర్గంతో విభేదాల కారణం మీ భాగస్వామి అవుతారు. వారితో మనస్పర్ధాలు అనేవి తన మూలంగా రాబోతూ ఉన్నాయి. అంటే వారితో మనస్పర్ధాలు తన మూలంగానే రాబోతూ ఉన్నాయి. అంటే చిన్న చిన్న గొడవ పెద్దదిగా మారటానికి తనే అవ్వబోతూ ఉన్నారు. అంటే మీరు తనకు సపోర్టుగా నిలబడి వారితో గొడవలకు ఇరుక్కునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా ఈ వృషభ రాశి వారికి జాతకం ప్రకారం మీ యొక్క సన్నిహిత వర్గంతో, బంధువర్గంతో గొడవలు, విభేదాలు వచ్చే అవకాశం ఉండబోతుంది. అంటే మీరు మీ భాగస్వామి వలన మీరు వారితో విభేదాలను కొని తెచ్చుకుంటారు. అయితే మీ బంధం బలహీనపడటానికి మీ భాగస్వామి కారణం అవుతారు. కాబట్టి ఈ పరిస్థితులను మీరు రాకుండా జాగ్రత్త పడాలి అంటే మీరు మీ మాటలను అయితే తప్పకుండా జాగ్రత్త పరచుకోండి. అంటే మీ భాగస్వామి వలన అటువంటి పొరపాటు అనేది జరిగింది అంటే మీరు న్యాయాన్యాయాలని అయితే ఒకసారి పరిశీలించండి. గొడవలకి దారితీస్తున్న పరిస్థితులు ఏంటి అనేది మీరు క్షుణ్ణంగా పరిశీలించండి. అలాగే ఈ గొడవలు ఎలా ఆగిపోతాయి అనే విషయం పైన మీరు పరిశీలించాలి. అయితే మీరు ఈ విధంగా జాగ్రత్త పడితే ఈ సమస్య నుండి మీరు అయితే బయటపడతారు. అంటే ఒకవేళ గొడవకు దారితీసే పరిస్థితులు మీకు కనిపించినప్పుడు దాని నుండి బయటపడేందుకు మీరు మీ వంతుగా ప్రయత్నం చేయండి. ఎందుకు అని అంటే ఇప్పుడు గనక మీరు వారితో విభేదాలు కొని తెచ్చుకున్నారు అని అంటే మాత్రం ఎన్నో సంవత్సరాల పాటు ఎన్నో విభేదాలు అనేవి చాలా రోజుల పాటు ఈ పరిస్థితులు అయితే కొనసాగుతూనే ఉంటుంది. మీరు మానసిక ఆందోళనకు గురి అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీ సన్నిహితులతో, బంధువులతో విభేదాలేమైనా వచ్చినప్పుడు మీరు మధ్యవర్తిగా ఒక వ్యక్తిని ఉంచి మాట్లాడటం మంచిది. లేదంటే నేరుగా మీరు మాట్లాడుకుంటే గొడవ తగ్గదు, తప్పితే పెద్దదవుతుంది. మీరు మీ బంధాలను వదులుకోవద్దు. ఎందుకంటే బంధాలను కాపాడుకోవడానికి ఎంత దూరమైనా వెళ్ళక తప్పదు. ఇక ఈ వృషభ రాశి వారు చేసుకోవాల్సినటువంటి దేవతారాధనతో పాటు పాటించాల్సిన పరిహారాల గురించి మనం చూసినట్లయితే గనుక, ముఖ్యంగా ఈ వృషభ రాశి వ్యక్తులు ఎవరైనా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఉంటే గనుక వారు ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవి పూజ చేయండి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవండి. ఇక ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ప్రతిరోజు హనుమాన్ చాలీసాను చదవండి. మంగళవారం రోజున హనుమాన్ మందిరానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు చేయడం చాలా మంచిది. ఇక వివాహపరంగా ఎవరైనా ఆలస్యం ఎదుర్కొంటున్న వాళ్లకు సుబ్రహ్మణ్య స్వామి పూజ చేయండి, లేదా ఉమామహేశ్వర వ్రతం చేస్తే చాలా మంచిది. త్వరగా వివాహం జరుగుతుంది. ఉద్యోగంలో అలాగే వ్యాపారంలో ఏమైనా ఆటంకాలు అదేవిధంగా అడ్డంకులు ఎదురవుతూ ఉన్నాయి అని బాధపడేవారు క్రమం తప్పకుండా ప్రతిరోజు విష్ణు సహస్రనామం పఠించండి.
ఇక వృషభ రాశి వారు ప్రతి శనివారం క్రమం తప్పకుండా శని మంత్రం 108 సార్లు జపించడం వలన శని దోషాలు ఉంటే అవి తొలగిపోయి శని భగవానుడి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఆ మంత్రం ఓం శం శనిశ్చరాయ నమః. ఇక అలాగే ఒక శనివారం రోజున ఈ వృషభ రాశి వారు నల్ల నువ్వులను నువ్వుల నూనెతో శనిదేవుడికి అభిషేకం చేయండి, చాలా మంచిది. ఒక సోమవారం రోజున పరమేశ్వరుడికి కుటుంబంతో కలిసి మీరు రుద్రాభిషేకం చేయించడం చాలా మంచిది. చూసారు కదా వృషభ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేది, జీవిత భాగస్వామితో జరగబోయే అంశాలను తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.